రేపటి నుంచి నిర్వహించే రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలను ఎన్నికల నియమావళి పాటిస్తూ నామినేషన్లు వేయాలని, ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు ప్రజలు సహకరించాలని ఎస్ఐ నారాయణగౌడ్ తెలిపారు. చిన్నశంకరంపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్ఐ నారాయణగౌడ్ మాట్లాడుతూ ఈ నెల ముప్పైవ తేదీ నుండి డిసెంబర్ రెండవ తేదీ వరకు నామినేషన్లు స్వీకరించడం జరుగుతుందని, ఎన్నికల బరిలో నిలిచే వ్యక్తులు ఎన్నికల నియమావళి పాటిస్తూ నామినేషన్లు వేయాలని, నామినేషన్ సమయంలో పోటీలో నిలబడే అభ్యర్థితో పాటు ఇద్దరు మాత్రమే లోపలికి అనుమతించడం జరుగుతుందని, నామినేషన్ వేసే కార్యాలయం నుండి వంద మీటర్ల దూరంలోనే అభ్యర్థి వెంట వచ్చే జనాలు, వాహనాలు అక్కడే నిలిపివేయాలని ఆయన సూచించారు.
మండల గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, జ రేపటి నుండి స్థానిక సంస్థల పంచాయతీరాజ్ ఎలక్షన్ సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు రేపటి నుంచి నామినేషన్లు ప్రారంభం జరుగుతుంది. రెండో విడతలో భాగంగా రేపు thirty December one December two మూడు రోజులు శంకరంపేట మండలంలోని ముప్పై ఒక్క గ్రా ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలకు సంబంధించి నామినేషన్లు స్వీకరించబడతాయి. ఎంపీడీఓ ఆఫీస్లో అందరూ నియమాలను పాటిస్తూ ఎన్నికలు సజావు జరగడం కోసం సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఎలాంటి ర్యాలీలు కానీ ఎన్నికలకు సంబంధించి ఎటువంటి ప్రోగ్రాం చేయాలన్నా కూడా ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా నామినేషన్కి వచ్చేవారు అందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎంపీడీఓ ఆఫీస్కి, నామినేషన్ సెంటర్కి వంద మీటర్ల దూరంలో మీ మీ వాహనాలని మరియు ఎంఆర్ఓ వచ్చే వారందరినీ అక్కడే ఆపి మీరు నామినేషన్ అభ్యర్థితో పాటు ఇద్దరిని మాత్రమే లోపల అనుమతించబడుతుంది. కాబట్టి అందరూ నామినేషన్ చేసే అభ్యర్థులందరూ విషయాలను తెలుసుకొని అధికారులకు సహకరిస్తూ ప్రశాంతంగా ఎలక్షన్లు జరిగే విధంగా సహకరించాలి. అదేవిధంగా ప్రజలు కూడా ఎలక్షన్ల సమయంలో ఎటువంటి గొడవలకు తావు లేకుండా అందరూ కలిసి ఎలక్షన్లను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. ఎలక్షన్ సమయంలో ఎటువంటి కేసులైనా కూడా అది జీవితాంతం ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మరియు ప్రశాంత వాతావరణంలో.